ఏదైతే ఉందో దీనిని పట్టుకోగానే ఈ వీళ్ళందరూ కూడాను మోదీని తిట్లు తిడుతూ ఉంటారు విమర్శిస్తూ ఉంటారు శాపనార్థాలు పెడుతూ ఉంటారు కాబట్టి మోదీ తిట్లతో భయపడేటటువంటి వ్యక్తి కాదు ఆయన పేదల గురించి పనిచేసేటటువంటి వ్యక్తి అందుకే మోదీ ఒక కొత్త చట్టాన్ని తీసుకొచ్చేందుకు న్యాయ నిపుణులతో చర్చిస్తున్నారు ఈడి కేవలము లక్ష పాతిక కోట్ల రూపాయల సంపత్తిని మాత్రమే సంపదను మాత్రమే అటాచ్ చేసింది కానీ ఇవన్నీ కలుపుకుంటే లక్షలాది కోట్ల రూపాయలు ఉన్నాయి కాబట్టి న్యాయ నిపుణుల సలహా తీసుకుని తద్వారా ఎవరైతే దోచుకున్నారో వారి దగ్గర నుంచి డబ్బును ఎలా తిరిగి తీసుకుని రావాలి అన్నది నేను ఆలోచన చేస్తున్నాను గతంలో కూడా తీసుకొచ్చిన తరువాత పేదలకు ఎలా ఇవ్వవచ్చును గతంలో కూడా మోదీ పదిహేడు వేల కోట్ల రూపాయలను హక్కుదారు నిజమైన హక్కుదారులకు పంపించారు గరీబ్ పేదలకు చెందినటువంటి వాళ్ళ హక్కు ఏదైతే ఉందో దాన్ని ఎవరూ లాక్కోవడానికి వీల్లేదు ఇది నరేంద్ర మోదీ యొక్క గ్యారంటీ భారత్ रिफॉर्म परफॉर्म एंड ट्रांसफार्म के मंत्र पर चलते हुए तेज गति से विकास कर रहा है आपके एक सही वोट ने समस्याओं को संभावनाओं में बदल दिया है आज पूरी दुनिया भारत को लेकर पॉजिटिव है ऐसे में आंध्र प्रदेश के लोगों को भी कांग्रेस और वायसआर कांग्रेस की नेगेटिविटी से दूर रहना है बीजेपी एनडीए के साथ जुड़ना है नारत देश रिफार्म अंत संस्काली परफार्म अं पनीर मेरूपरचाली ट्रांसफॉर्म अंत తనను తాను మార్పు చెందుకోవాలన్నటువంటి రిఫార్మ్ పర్ఫార్మ్ ట్రాన్స్ఫామ్ అనేటటువంటి మంత్రాన్ని పఠిస్తూ చాలా తీవ్రమైనటువంటి గతితో అభివృద్ధి చెందుతోంది మీరు తీసుకునే మీరు వేసేటటువంటి సరైన ఓటు వల్ల సమస్యలను అవకాశాలుగా మార్చుకోవచ్చు నేడు పూర్తి మొత్తము భారతదేశంలో భారతదేశం గురించి యావత్ ప్రపంచము పాజిటివ్ గా ఆలోచిస్తోంది అలాంటి పరిస్థితిలో ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి ఈ కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ యొక్క నెగిటివిటీని కూడా దూరం చేయాల్సిన అవసరం ఉంది తొలగించాల్సిన అవసరం ఉంది భారతీయ జనతా పార్టీ ఎన్డీఏలతో కలిసి జతకట్టి రావలసినటువంటి అవసరం ఉంది शराब बंदी का वादा करके सरकार में आए थे लेकिन आज राज्य सरकार ही शराब की डीलिंग और भ्रष्टाचार करने में लगी है यहां शराब का बड़ा सिंडिकेट चल रहा है और कहने वाले कहते हैं कि आज आंध्र सरकार सैंड माफिया और शराब माफिया ही चला रहे हैं वायसआर कांग्रेस सरकार में भ्रष्टाचार फुल स्पीड में है लेकिन विकास कार्यों पर ब्रेक लगा हुआ है मित्र प्रभुत, प्रभुत्व मद्यपान निषेधा अमल चस्ता अधिकार ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వమే మద్యం యొక్క లావాదేవీలు చేస్తోంది వ్యాపారం చేస్తోంది అదేవిధంగా అవినీతికి పాల్పడుతోంది ఇక్కడ మద్యానికి సంబంధించినటువంటి ఒక పెద్ద సిండికేట్ నడుస్తోంది చెప్పే కొందరి కథనం ప్రకారము నేడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో మద్యం మాఫియా ఇసుక మాఫియాల రాజ్యమే నడుస్తోంది వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వము ఈ ప్రభుత్వంలో అవినీతి ఫుల్ స్పీడ్ లో ఉంది కానీ అభివృద్ధికి బ్రేక్ పడింది